నీ బుల్లెట్ బండెక్కి వచ్చేస్తప్ప డుగ్గు డుగ్గని అంటూ ఓ భరత్లో పెళ్లి కూతురు చేసిన డ్యాన్స్ వీడియోతో పాపులర్ అయిన పాట సోషల్ మీడియాలో దుమ్మురేపుతోంది. తెలంగాణ యాసలో ఫుల్ జోష్లో ఉండే ఆ సాంగ్ అందరినీ ఉర్రూతలూగిస్తుంది. తాజాగా ఈ పాటకు ఓ రోగి కూడా ఫిదా అయ్యారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయనలో నర్సులు పాటతో కదలిక తెచ్చారు. బుల్లెట్ సాంగ్తో రోగిలో ఉత్సాహం రెట్టించేలా చేశారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.
నా కుడికాలు నీ ఇంట్లో పెట్టి కన్నులు అనుకుంటా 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 నీ కట్టుకే నిద్రలేసి సుఖాల ముక్కుల గిట్లేసి మురిసిపోయేలా నీతో కలిసి నా ఏడు జన్మల నీ తోడులో నన్ను నే మెచ్చుకుంటా. నీ బుల్లెట్ బండెక్కి వచ్చేతపా గుడు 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 చిక్కు చిక్కు బుక్కని బుల్లెట్ బండి.